మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 80 సంవత్సరాలు కావస్తున్నా మరి అగ్రవర్ణ కులాలలో కూడా పేదలు ఉన్నారని చెప్పి మేము గత 15 సంవత్సరాల నుండి అనేక పోరాటాలు ఆరాటాలు చేస్తూ రెడ్డి JAC అనేది ఏర్పాటు చేసుకొని మాకు కూడా మా దాంట్లో ఉన్నటువంటి పేదలను కూడా ఆదుకోవాలని చెప్పి 15 సంవత్సరాలు చేస్తున్నటువంటి పోరాటంలో భాగంగా గత ప్రభుత్వం మేనిఫెస్టోలో రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పి మోసం చేసినందుకు వాళ్లకు గతంలో సరైన బుద్ధి మరి రాష్ట్రంలో చెప్పడం జరిగింది. మరి దానిలో భాగంగానే మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మొన్న మేనిఫెస్టోలో పెట్టి రెడ్డి కార్పొరేషన్ను మేము పాలనకు వచ్చిన వెంటనే అమలు చేస్తామని చెప్పడం చాలా సంతోషదాయకమని మరి అందరూ రెడ్లందరూ కూడా పేదలు మరి వాళ్ళకు ఓట్లేసి మరి పరిపాలనా దీక్షగా తీసుకుపోవడం జరిగింది. దానిలో భాగంగానే మరి ఈరోజు మాతో పాటు పోరాటం చేసినటువంటి వ్యక్తులలో మరి కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు, తుడా చైర్మన్ గారు, ఈరోజు ప్రజాపాలన దాంట్లో గాంధీ భవన్లో మరి వారు ఇలా ఆర్జీలు తీసుకోవడం తెలిసి మరి ఈరోజు మేము గాంధీ భవన్కు మరి ఉత్తర తెలంగాణ రెడ్డి JAC అధ్యక్షులు మరి పెండ్యాల రామరెడ్డి గారు, మరి రెడ్డి JAC రాష్ట్ర కో చైర్మన్ పైల హరినాథ్ రెడ్డి గారు, మరి ఇతర సభ్యులతోటి వచ్చి మరి కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారికి తెలియజేయడం జరిగింది. రెడ్డి కార్పొరేషన్ను వెంటనే అమలు చేసి మరి దానికి విధి విధానాలతో చట్టంతో కూడినటువంటి రెడ్డి కార్పొరేషన్ అమలు చేసి మా లోపల ఉన్నటువంటి పేద రెడ్లను ఆదుకోవాలని చెప్పి ఈరోజు విన్నవించుకోవడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించినందుకు వారికి ధన్యవాదాలు కూడా చెప్తా ఉన్నాం. అతి త్వరలో మరి అధిష్టానంతో మాట్లాడి మరి రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పడం సంతోషదాయకమని తెలియజేస్తాం.